హాయ్ అండి అందరికీ, బాగున్నారా? మేము చాలా బాగున్నాము. ఈరోజు అయితే ఊరు వెళ్తున్నానండి. పిల్లల్ని అయితే తీసుకొద్దామని చెప్పేసి వెళ్తున్నాను. ఈరోజు అయితే ఊరు వెళ్తున్నానండి, పిల్లల్ని అయితే తీసుకొద్దామని. నేను వెళ్తున్న సంగతి వాళ్ళకైతే తెలియదు. చూద్దాం వాళ్ళ రియాక్షన్ ఎలా ఉంటుందో. ఓకేనండి, ఇంకా స్టార్ట్ అవుతున్నాను. ఇక్కడ నుంచి అయితే హాఫ్ అన్ అవర్ పడుతుంది. వెళ్ళే దారిలో అక్కడక్కడైతే ప్లేసెస్ చూపిస్తాను, చూసేయండి. పెద్ద పాప అయితే చూడండి ఎలా ఉరుక్కుంటూ వస్తుందో. బో మమ్మీ, బాగున్నావా అమ్మా? బాగున్నావా? ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే వచ్చాను. సర్ప్రైజ్ అనుకున్నాను కానీ సర్ప్రైజ్ అయితే కాలేదు. రోడ్డుకి అటు ఇటు తిరుగుతుందంట, నన్ను చూసింది, నన్ను చూసి నవ్వేసింది. ఇంకా వీడియో అయితే అనుకున్నట్టు రాలేదు. ఓకేనండి, ఇక్కడికైతే వచ్చేసాము. నేను అనుకున్నాను ప్రాంక్ లాగా ఉంటుందేమో అనుకున్నాను, కానీ మా మిస్సెస్ అయితే పిల్లల్ని రోడ్డు మీద ఆడిస్తూ నన్ను చూసింది. ఇంకా అనుకున్నంతగా రాలేదు వీడియో. హాయ్ చెప్పమ్మా. హాయ్.
డాడీ, నేను ఈ బట్ట వేసుకోలేనా?
వేసుకో తల్లి. ఏం అవి వేసుకుంటావా?
చిట్టమ్మ. వేసుకుంటా.
సరే తల్లి.
మళ్ళీ.
Ngan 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 ngan.
తినకూడదు.
Hi friends. Hi friends.
చిన్న స్నాక్స్ అయితే అరేంజ్ చేశారనమాట, బజ్జీలు.
బజ్జీలు.
ఓకేనండి, టైం 6 అయింది. ఇంకైతే బయలుదేరుతున్నాము. పొద్దుపోతుంది కదా, పిల్లలకైతే మళ్ళీ జలుబులు చేస్తాయని చెప్పేసి ఇంకా వెళ్తున్నాము. లోపల పిల్లలు అయితే బయలుదేరారండి. ఇంకా లగేజ్ కూడా రెడీ అయింది. ఓకేనా?
బంగారం నీకు ఇన్ని మాట్లాడుతుంది బంగారు తల్లి, జాగ్రత్త.
Bye. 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 Bye.
Friends.
దా దామా దారా.
పప్పు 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 తెచ్చిందంట.
నువ్వు మిఠాయి తెత్తని పోయి నాకు ఎప్పుడు వచ్చేది? నువ్వు మిఠాయి తెత్తని పోయి నాకు ఎప్పుడు వచ్చింది?
ఇవి బోర్ కూడా ఇది చూద్దాం. కళ్ళజోడు చూపిస్తుంది. కళ్ళజోడు కూడా అమ్మా. ఇది ఊదురా, ఇది ఊదురా.
ఒరే, ఒరే,
అమ్మా.
అదేరా ఫోను. నా ఫోన్ చేసినవే.
దాంతో ఫోన్ చేయి. హలో.
ఓయ్ ఒరే ఒరే, ఒరే,
ఊ. పప్పు పప్పు బల. ఓయ్, చికెన్ చూడు. ఓయ్ ఓయ్. ఆగ. అమ్ము అమ్ము.
ఏడ కొన్నావు పోరా?
పప్పు తెచ్చిన
ఎక్కడ కొన్నావు?
ఆడుకుంటా.
Hi Nisi, hi.
Hi friends, hi friends. ఇక చాలు, ఇక చాలు.
ఊరి నుంచి అయితే వచ్చాం కదండి. మా అమ్మ అయితే ఏమేమి పంపించిందో ఈ కవర్ నిండా అయితే పంపించింది. ఏమేమి పంపించిందో చూపిస్తాను. బొంగు పేలాలు అంటారు కదండి, బొంగు బియ్యం అలా అంటారు కదా, అవి. అలానే మా హోమ్ టూర్ తెలుసు కదండి, హోమ్ టూర్లో వాటికి పువ్వులు తీసి మాల కట్టింది అనమాట. ఇంకోండి మా చెట్టుకి పండిన కాకరకాయలు అనమాట ఇవి. అలానే ఇగోండి చూసారా. అలానే మా అమ్మ అయితే కొత్తిమీర అయితే ఎక్కువ వేయదండి కూరల్లో, నేను ఎక్కువ వేస్తానని అయితే కొత్తిమీర కూడా పంపించింది. అలానే మాకైతే నిమ్మ చెట్టు ఉంది కదా అక్కడ, ఇదిగోండి నిమ్మకాయలు కూడా పంపించింది అనమాట. చూడండి ఒక కాయ అయితే చాలా లావు ఉంది చూడండి. వాటర్ పోస్తే ఇంకా లావు వస్తాయండి కాయలు, ఎంత సైజ్ అయితే ఉంటాయి. ఇప్పుడు వాటర్ అయితే పోయట్లేదు, అందుకనే చిన్నగా ఉన్నాయి అన్నమాట. అలానే పిల్లల కోసం స్నాక్స్ ఇవి నేను తీసుకుందండి. ఇక పిల్లల కోసం ఇంకా అక్కడ తింటారులే అనేసి ఇవి కూడా వేసేసింది. మమ్మల్ని తీసుకోవడానికి మా వారైతే వచ్చారు కదండి. వచ్చేటప్పుడు అయితే పిల్లల కోసం స్నాక్స్ అయితే తీసుకొచ్చారు. అమ్మను ఉంచుకోమంటే వద్దులేమ్మ పిల్లలు తింటారనేసి అయితే ఇవి కూడా పెట్టేసింది. అలానే బిస్కెట్ ప్యాకెట్స్ ఇవి పిల్లలు ఇందాక తిన్నారు, మిగిలినవి కూడా పెట్టేసింది. ఇంకా అంతేనండి. ఇవి వచ్చేసి పిల్లల మందులు మొన్న తీసుకొని వెళ్ళాను. పిల్లలకైతే ఫీవర్ కదండి, అందుకనే వాళ్ళకి తగ్గలేదు కదా అనేసి ఇవి కూడా తీసుకొని వెళ్ళాను మందులు. ఇంతేనండి మా అమ్మ పంపించింది.
ఇదేనండి ఇంకా ఈరోజు ఈ వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే మన కొత్త యూట్యూబ్ ఛానల్ని సపోర్ట్ చేయండి. Thank you for watching. మరో వీడియోతో మేము ముందుంటాను. Until then, bye bye.
Bye.